Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. అంచనాలకు తగినట్లుగా వర్షాలు పడుతున్నాయి. అటు రైతులకు కావలసిన వర్షం నీరు అందుతుంది. భూగర్భ జలాలు పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే ఇంకా చాలా వర్షాలు పడాల్సి ఉంది. ఇప్పటికే అనుకున్నంత స్థాయిలో వర్షం కురవడం లేదు. భారత వాతావరణ శాఖ రిపోర్టు ప్రకారం ఇవాల్టి నుంచి ఐదు రోజుల పాటు ఏపీ, తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడనున్నాయి. నేడు తెలంగాణపై భారీగా మేఘాలు కమ్ముకున్నాయి. తెలంగాణకు భారీ వర్ష సూచన ఉన్నట్లు ఐఎండీ తెలిపింది. మంగళవారం కూడా భారీ వర్షం పడే అవకాశం ఉంది. నేడు కోస్తాంధ్ర, యానాంలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు శాటిలైట్ అంచనాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. ఉత్తర మధ్య తెలంగాణపై నేడు ఉదయం నుంచే తేలికపాటి నుంచి మోస్తారు వర్షం పడుతుంది. కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలోనూ వర్షం పడనుంది. మధ్యాహ్నం వరకు హైదరాబాద్లో కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ వర్షం రాత్రి పన్నెండు గంటల వరకు కూడా కురుస్తూనే ఉంటుంది. అయితే రాత్రి పది గంటల తర్వాత ఉత్తర తెలంగాణ, కోస్తా ఉత్తరాంధ్రలో మాత్రమే వర్షాలు కురిసే సంకేతాలు కనిపిస్తున్నాయి.